తిరుగులేని టైంపాస్ స్నాక్స్. ఇదివరకు పాప్కార్న్ మాత్రమే ముందుగా గుర్తొచ్చేదా? కానీ ఇప్పుడు దాని పక్కనే వచ్చి చేరింది పూల్ మఖానా కూడా. తెల్లతెల్లటి బంతుల్లా కాస్త అటూ ఇటూగా పాప్కార్న్లా కనిపించే ఈ మఖానా వట్టి కాలక్షేపానికే కాదు, సూపరుడ్గానూ ముందు వరసలోకి వెళ్ళింది. మనదేశంలో బీహార్ పుట్టి ప్రపంచదేశాల ఆహారంలోనూ చేరిపోతూ రకరకాల రుచుల్లో కలిసిపోయింది. ఎండుఫలాల పోషకాలతో ఏమాత్రం తీసిపోని నట్గా పేరు తెచ్చుకున్న ఈ ఫూల్ మఖానా అసలింతకీ ఎలా తయారవుతుందో, తామరపూల విత్తనాల నుంచి పూల్ మఖానాలా మారే వరకు విశేషాలేంటో చూద్దాం. సాయంత్రం సరదాగా తాతయ్యతో కబుర్లు చెబుతూ మఖానా తింటున్న ప్రణట్కి ఒక సందేహం వచ్చింది. వెంటనే మరమరాలు, పాప్కార్న్, వడ్లు, మొక్కజొన్న గింజల నుంచి వస్తాయని తెలుసు, కానీ ఈ పూల్ మఖానా ఎలా తయారవుతుందబ్బా అని పక్కనే ఉన్న తాతయ్యని అడిగాడు. పూల్ మఖానా ఎలా వస్తుందన్నదే కాదు, తింటే జరిగే మేలేంటి, ఇంకా దాని ఆసక్తికరమైన విషయాలేంటో కూడా వివరంగా చెబుతా విను అంటూ తాతయ్య మఖానా ముచ్చట్లు మొదలు పెట్టారిలా. చెరువులు, బురద నీటి గుంటల్లో అందంగా విరిసే తామర పూల నుంచే వస్తాయి మఖానా. అయితే అన్ని రకాల తామర పూల విత్తనాల నుంచి కాదు. రకరకాల లోటస్ సీడ్స్ను కొన్ని చోట్ల వంటకాల్లో ఉపయోగించినా పూల్ మఖానా తయారయ్యేది మాత్రం యూరియాల్ ఫారెక్స్ ప్రిక్లీ అనే వాటర్ లిల్లీ నుంచే ఎక్కువగా. ఆసియాలో కనిపించే ఈ రకం వాటర్ లిల్లీ పువ్వులు ఊదా రంగులో చిన్నగా ఉంటే, ఆకులేమో పెద్ద పెద్దగా మూడు అడుగులంత పరిమాణంలో ఉంటాయి. అందుకే మరి ఈ మఖానా తామరపూల చెరువంతా పచ్చని ఆకులతోనే నిండిపోయి ఉంటుంది. ఇక విత్తనాల విషయానికి వస్తే, అందంగా పూసిన తామరపూల తొడిమ దగ్గర ఈ మఖానా విత్తనాలు ఉంటాయి. పూల రెక్కలు మొత్తం రాలిపోయాక ఆ గింజలన్నీ ఎండిపోయి నీటి అడుగుకి చేరతాయి. నీటిపైన ఆకులు మాత్రమే పరుచుకుని కనిపిస్తాయి. ఆ ఆకుల్ని పక్కకు జరుపుతూ అడుగునున్న తామర విత్తనాల్ని వలలు, బుట్టలతో సేకరిస్తుంటారు. తర్వాత వాటిని కడిగి తేమంతా పోయేలా ఎండబెడతారు. మట్టి, ఇతర చెత్తాచెదారం లేకుండా శుభ్రంగా చేసిన నల్లని ఆ గింజల్ని ఇనుప మూకుళ్లలో సన్నని సెగ మీద ఓ పద్ధతి ప్రకారం వేయిస్తారు. ఆ తర్వాత గింజల్ని పగలగొడితే పాప్కార్న్ పేలుతూ బయటకు వస్తాయి పూల్మఖానా. ఈ ప్రక్రియ అంతటినీ కొన్ని చోట్ల ఇలా సంప్రదాయ పద్ధతుల్లో చేస్తే, మరికొన్ని చోట్ల యంత్రాల సాయంతోనూ చేస్తున్నారు. మన దగ్గరే పుట్టింది. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ఎంతో పేరు పొందిన ఈ పూల్ మఖానా సాగు మొదలైంది మన దగ్గరే. బీహార్లోని మధుబని మఖానా పుట్టిల్లు. దాదాపు రెండు వందల ఏళ్ల నుంచే ఇక్కడ దీన్ని తయారు చేస్తున్నారు. అప్పట్లో చిన్న రైతులు తామర గింజల నుంచి మఖానాను ఉత్పత్తి చేసేవారు. మంచి ఆదాయం ఇచ్చి పేదరికాన్ని పోగొడుతుందని లోటస్ సీడ్స్ను బ్లాక్ డైమండ్స్ అని పిలిచేవారట. ఆహార పదార్థాలతో పాటు ఔషధాల్లోనూ వాడే ఈ మఖానా గొప్పతనం అందరికీ తెలియడంతో లోటస్ సీడ్స్కు గిరాకీ పెరిగింది. నెమ్మదిగా పక్క జిల్లాలు సాగు చేయడం మొదలు పెట్టాయి. ప్రభుత్వము ఈ పంట సాగును ప్రోత్సహించడంతో బీహారులోని మిథిలాంచల్ ప్రాంతం పూల్ మఖానాకి పెట్టింది పేరయింది.
అక్కడ కొన్ని ఊళ్ళు మొత్తంగా మఖానా మీదే ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి కూడా. అంతేనా, ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తయ్యే పూల్ మఖానాలో తొంభై శాతం వాటా భారతదేశానిదైతే అందులో ఎనభై ఐదు శాతం బీహార్ రాష్ట్రానిదే. అందుకే మిథిలా మఖానా పేరుతో జీ ట్యాగ్ను అందుకుంది ప్రాంతం. Fox nuts, lotus seeds, puffed water lily seeds అంటూ బోలెడన్ని పేర్లతో ప్రపంచవ్యాప్తంగా ప్రియమైన ఆహారంగా మారిన మఖానాని అత్యధికంగా దిగుబడి చేసుకునే దేశాల్లో అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ముందు వరుసలో ఉన్నాయి. రుచులు అద్దుకుంది. పూల్ మఖానా పిల్లల చిరుతిళ్లలో భాగమైపోయాక వాళ్లకు నచ్చినట్టు మారడానికి బోలెడన్ని రుచుల్ని అద్దుకుని వచ్చింది. ఉప్పు కారాలు, తీపి రుచులతో పాటు పుదీనా, టొమాటో, ఉల్లిపాయ క్రీముల ఫ్లేవర్లలో దొరుకుతోంది. ఇంకా మిరియాలు, పెరీ పెరీ, చీజ్, చాక్లెట్ రుచులతోనూ నోరూరిస్తోంది. ఉత్పత్తులు పచ్చి గింజల్లా స్నాక్స్ కాకుండా మఖానా గింజలతో ఎన్నో వెరైటీ వంటకాల్ని తయారు చేసుకుంటున్నారు. ఇంకా మంచి ప్రోటీన్ ఫుడ్గా చెప్పే మఖానాని పిల్లల కోసం పొడుల రూపంలోనూ తీసుకొచ్చారు. అంతేకాదు, వీటితో చేసిన లడ్డూలు, బర్ఫీ స్వీటు, చిప్స్, మురుకుల్లాంటివి మార్కెట్లో చాలానే వచ్చాయి. ఎన్ని లాభాలో! మఖానాలో క్యాలరీల శాతం తక్కువగా ఉంటుంది. పైగా దీంట్లోని ప్రోటీన్లు, పీచు ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తాయి. అందుకే బరువు తగ్గాలనుకునే వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ నట్స్లో ఉండే అధిక పీచు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. రోజూ ఆహారంలో చేర్చుకుంటే మలబద్ధకం, ఇతర ఉదర సంబంధ వ్యాధులు చాలా వరకు తగ్గుతాయి. మఖానాతో వృద్ధాప్య ఛాయలు త్వరగా దరిచేరవు. ఇందులోని ఫ్లవనాయిడ్లు, యాంటీఆక్సిడెంట్లు చర్మంపైన ముడతల్ని, తెల్లవెంట్రుకల్ని నివారిస్తాయి, చర్మానికి నిగారింపును తీసుకొస్తాయి. దీంట్లో అధికంగా ఉండే మెగ్నీషియం గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. కొలెస్ట్రాల్ని, ట్రైగ్లిజరైడ్స్నై అదుపులో ఉంచుతుంది. అధిక పొటాషియం, తక్కువ సోడియంతో ఉండే ఈ మఖానా రక్తపోటు ఉన్నవాళ్లకు మంచి ఆహారం. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటంతో రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రిస్తుంది. కాబట్టి మధుమేహులు దీన్ని తినొచ్చని రకరకాల పరిశోధనలు చెబుతున్నాయి. మఖానా తింటే ఎముకలు, దంతాలు దృఢంగా తయారవుతాయి. అందుకు కారణం దీంట్లో ఉండే అధిక కాల్షియమే. కీళ్ల నొప్పులున్నవారు రోజూ తీసుకుంటే ఎంతో మంచిది. దీంట్లో ఎక్కువగా లభించే బి విటమిన్ వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. మానసిక ఆరోగ్యానికి మఖానా ఎంతో మేలు చేస్తుంది. యాంగ్జైటీ, కుంగుబాటు, నిద్రలేమి లాంటి వాటిని ఇది దూరం చేస్తుందట. అంతేకాదు, దీనిలోని రకరకాల పోషకాలు ఆడవాళ్లలో హార్మోన్ల అసమతుల్యతలను తగ్గించడంలో, మగవారిలో సంతానోత్పత్తిని పెంచడంలో, శరీరంలోని వ్యర్థాల్ని బయటకు పంపడంలో, వ్యాధినిరోధక శక్తిని పెంచడంలో ఎంతో సాయపడతాయి.
మరెందుకాలస్యం, రోజూ కమ్మని కాఫీకో టీకో జతగా ఏవో ఒక స్నాక్స్కు బదులు ఈ పాక్స్ నట్ను ఎంచుకోండి. అటు రుచిని ఇటు పోషకాల్ని అందిస్తాయి. పోషకాలు: వంద గ్రాముల ఫూల్ మఖానాలో ఎనర్జీ మూడు వందల నలభై ఏడు క్యాలరీలు, పిండి పదార్థాలు డెబ్బై ఏడు గ్రాములు, కొవ్వు సున్నా పాయింట్ ఒకటి గ్రామ్, ప్రోటీన్లు తొమ్మిది పాయింట్ ఏడు గ్రామ్, పీచు పద్నాలుగు పాయింట్ ఐదు గ్రామ్, ఐరన్ ఒకటి పాయింట్ నాలుగు గ్రామ్, కాల్షియం.